దళిత్ స్టడీ సర్కిల్లో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సంబరాలు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్ ఎస్పీఆర్ హిల్స్ లో ఉన్న Centre for Dalit Studies Circle లో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన తెలంగాణ రాష్ట్ర Upmukhyamantri మల్లు Battivikramarka దళిత్ స్టడీ సర్కిల్లో ఉన్న అన్ని అంతస్తులను క్షుణ్ణంగా పరిశీలించి దళిత విద్యార్థులకు ఎలా ఉపయోగించుకోవాలో సూచించారు. ఉన్నతమైన ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు ఇక్కడ నిర్మించిన దళిత స్టడీ సర్కిల్ ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ సిఎన్ రెడ్డి మల్లు Battivikramarka గారికి Mahila Shakti Bhavan, junction improvement, BC welfare hostel, water reservoir గురించి ఏర్పాటు చేయాలని వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో Peddapalli MLA Vijaya Ramanarao, social welfare principal secretary Sridhar, centre for study circle chairman Mallepally Lakshmaiah, NSUI state president Swamy, Vaddera సంఘం గానుదెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు అనంతయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జ్యోతిరావు పూలే గారి జయంతి రోజు దేశంలో ఉన్నటువంటి అనేక మంది తాడిత పీడితులకి, వెనకబడినటువంటి వర్గాలకి, ముఖ్యంగా మహిళలకు కూడా సామాజిక న్యాయం జరగాలని, సమానత్వం రావాలని పెద్ద ఎత్తున పోరాటం చేసి దశ దిశ నిర్దేశం చేసినటువంటి జ్యోతిరావు పూలే గారి జన్మదిన సందర్భంగా అందరం వారు చూపించినటువంటి మార్గంలో ప్రయాణం చేస్తూ వారు చెప్పినటువంటి ఆశయాలను నెరవేర్చడం కోసం కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే ప్రభుత్వం కానీ కట్టుబడి పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి మీ ద్వారా సమాజానికి తెలియజేస్తాను. అట్లాగే సమాజంలో ఈ వర్గాల కోసం పనిచేయాలనే ఆలోచన ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు మరొకసారి పునరంకితమై వారు చూపిన ఆ మార్గాన్ని అనుసరిస్తూ వారి జీవితాల్లో వెలుగు నింపడానికి, వాళ్ళ జీవితాలు ఆర్థికంగా నిలదొక్కుని సమాజంలో తలెత్తుకుని ఆత్మగౌరవంతో బతకడానికి కావాల్సిన అన్ని చర్యలు జరగటానికి అటు ప్రభుత్వ పరంగా, ఇటు వ్యక్తుల పరంగా, సమాజ పరంగా కూడా మనం అందరం కలిసి పనిచేద్దామని ఈ సందర్భంగా మనం చేస్తాం.
అఫీషియల్ ఇనాగ్రేషన్ ఎప్పుడు?
గురువుగా భావిస్తూ ఉంటారు పూలే గారు. ఆ సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ ఈ సెంటర్ను కూడా ఇప్పుడే పరిశీలన చేయడం జరిగింది. పూర్తి సమాచారం తీసుకుని స్టడీ చేస్తే సమాప్తం.